Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నా. ఎందుకంటే ఇంకా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర బొడ్రాయి పండుగ, కోటమైసమ్మ పండుగ చేస్తుర్రు. అందుకోసమని ఇప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నా. నన్ను తీసుకోవడానికి అయితే మా తమ్ముడు వచ్చిండు. ఇంకా అత్తమ్మను, మామను, బావను అందరినీ రమ్మన్నారు. కానీ ఇంకా అత్తమ్మకు పానం బాగాలేదని చెప్పి ఇంకా అత్తమ్మ అయితే వస్తలేదు. ఇంకా బావ బావ రావడానికి గినంగా సండే రోజు గెట్ టుగెదర్ పార్టీ ఉంది. ఇంకా వాళ్ళ క్లాసులు అందరు వస్తారు కాబట్టి ఇంకా బావ గినంగా వస్తలేడు. ఇంక ఇప్పుడైతే నేను పిల్లలు పోతున్నాం.
స్వప్న పిల్లలు అయితే ఊరికి వెళ్తారు.
బాయ్ నాయనమ్మ.
బాయ్ బాయ్ అత్తమ్మ, పోయేస్తాం.
బాయ్ పిన్ని. బాయ్ చిన్నమ్మ.
రేపు రారు అత్తమ్మ.
Bye daddy.
Bye నాన్న.
విజయ, రేపు రాదు.
ఏమో అమ్మకి హెల్త్ బాగాలేదుగా, ఎట్లయితే వచ్చుద్దాం పట్టు. నాయన చేనుకెళ్ళి వచ్చినాక ఏమంటాడో చూసి అడిగి చూస్తాను ఆయనను. వస్తామంటే ఇక అమ్మ నాయన వస్తారు. అమ్మ నాయన విజయనంగా వస్తారు. వస్తే నాకైతే సండే రోజు అది ఉంది కాబట్టి నాకు వీలు కాదు. సరే, మంచిగా జాగ్రత్తగా వెళ్ళండి మరి.
Bye daddy.
Bye నాన్న.
విజయ బాయ్.
నాన్న ఎండకు అక్కడిక్కడ ఆడుకోకండి, ఎక్కడ పడితే అక్కడ, సరేనా? మంచిగా జాగ్రత్తగా ఉండాలి. ఏం చెప్తున్నావు?
బాయ్ చింతలే, రేపు రారమ్మా.
ప్రతిసారి ఫోన్ తీసుకొని ఫోన్ చూసుకుంటే కూర్చోకూడదు, కొద్దిసేపు ఆడుకోవాలి.
డాడీ, నేను ఒకసారి పాడుకుంటా డాడీ.
ఆడుకోవాలి, ప్రతిసారి ఫోన్ చూసుకుంటే కూర్చోకూడదు. అమ్మని సతాయించొద్దు, ఎవరిని సతాయించొద్దు, మంచిగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా?
Okay daddy.
ఏం చెప్తున్నావు?
ఓకే.
మమ్మీ చిన్న మమ్మీ చెల్లెకి చెప్పురా, చిన్న చెల్లె ఇంపార్టెంట్ రా. చెల్లెకి చెప్పు బాయ్ అని,
బాయ్ చెప్పవా చెల్లెలకి?
డాడీ నేను చెప్తున్నా.
చెల్లెకి బాయ్ చెప్పురా.
డాడీ నేను చెప్తున్నా.
చెల్లెకి కూడా చెప్పినావా? మమ్మీ అన్న వాళ్ళు పోతుర్రా.
అన్న బాయ్ బో చెప్తుంది.
ఇంకా పెద్ద చెల్లి ఉరుకొచ్చేసారు.
బాయ్ బామ్మ.
బాయ్ అన్నకు బాయ్ చెప్పు.
బాయ్. బాయ్ అన్న.
బాయ్ లడ్డు.
అమ్మ బాయ్ చెప్పే.
బాయ్.
మమ్మీ బాయ్, రేపు రారి, సరేనా?
బాయ్ అన్న. బాయ్.
బాయ్ పెద్దన్న బాయ్ చెప్తుంది. బాయ్.
Bye daddy.
రాండి ఇంకా రాండి, టైం అవుతుంది.
దామ్.
అత్తమ్మ పోయేస్తాం.
Bye mummy.
Bye
Bye. Bye
అరే చిన్న మమ్మీ కూడా వస్తుంది కదా నడుచుకుంటా.
లడ్డు.
నడు మమ్మీ నడురా.
దా దా దా
దాదా
తేజ నువ్వు జరుగు తేజ.
జరుగు జరుగు మామ జరుగు.
పట్టుకోవద్దు బిడ్డ చెల్లెని, కింద పడుతుంది.
దా.
చెల్లెనే నడుచుకుంటూ వస్తారా? వస్తుందా? తీసుకో విజయ మమ్మీని. ఓకే వారు జాగ్రత్త రా, నీకు జాగ్రత్త, మంచిగా జాగ్రత్త, మెల్లవో రాజు.
bye daddy. Bye daddy.
Okay, ఇంటికి పోయినాక ఫోన్ చేయండి. ఓకే బాయ్ అంటే చెప్పు మమ్మీ, బాయ్ అంటే చెప్పు. అసలు చేతాడు చెప్పు మమ్మీ.
తేజస్వి పోయిరా వాళ్ళు? దా దా అయ్యా.